Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఉదయకాల వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ మరి వాగ్దానం నెత్తిపట్టి ప్రార్థిస్తూ దేవుని కృప కొరకు కనిపెడుతున్న మీ అందరి జీవితాల్లో ప్రభు నిశ్చయంగా చేస్తూ ఉన్న ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ఎనభై ఐదవ కీర్తన పన్నెండు. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలములనిచ్చును. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న వాగ్దానం ఇది. ఆయన అంటున్నాడు, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలములనిచ్చును. అవును, ప్రభు మనకి ఉత్తమమైన కార్యాలను జరిగించే దేవుడు. మన జీవితాల్లో ప్రతి మంచిని ప్రభు విత్తేవాడు. ప్రతి కీడు చెడు మన మార్గంలోండి ఆయన తొలగద్రోసి మనకి ఉత్తమమైన దానిని, మంచి దానిని, ప్రశస్తమైన దానిని ప్రభు మనకు అనుగ్రహించేవాడు. కాబట్టి మరి నీ జీవితంలో ఈరోజు వరకు ఒకవేళ శ్రేష్టమైన దీవెన, ఉత్తమమైన దీవెన ఒకవేళ నువ్వు చూడలేకపోతూ ఉన్నావేమో, అవును, అతి తొందరలోనే ఆ ఉత్తమమైనది నీవిక పొందుకోబోతున్నావు. మనకి కొన్ని సందర్భాల్లో మన నుండి ఆ కీడు చెడుని తొలగిస్తూ ఉన్నప్పుడు వాటి ద్వారా మనకున్న లాభాన్ని బట్టో లేకపోతే అట్టి క్రియల పట్ల మనకున్న ఇష్టమును బట్టో ఆయన వాటిని తీసివేస్తూ ఉన్నప్పుడు మనకి కొంచెము బాధ అనిపించవచ్చు, అది నొప్పి కలగొచ్చు. కానీ అది భవిష్యత్తులో మనకి కీడు కాబట్టే ప్రభు మన నుండి వాటిని దూరపరచున్నాడు. కాబట్టి కుటుంబ విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, చదువుల విషయంలో, మరి లోక సంబంధమైన స్నేహితులు, లోక సంబంధమైన స్నేహం విషయంలో ఏదేది నీకు కీడో చెడో ప్రమాదకరమో దాన్ని ప్రభు ఈ రోజు వరకు నీ జీవితంలో ఆయన తీసివేసి ఉన్నాడు. ఇది మొదలుకొని ఇంకను చెడైన ప్రతి దాన్ని ప్రభు తొలగించిపోతున్నాడు. ఎందుకు అంటే నీ క్షేమము కోరే నీ తండ్రి ఉత్తమమైన దానిని నీ కొరకు ఆయన విత్తి ఉన్నాడు. ఆమేన్. నీ కొరకు ఉత్తమమైన కార్యములు చేసే ప్రభు వైపు చూడు. ఈ రోజు వరకు చింత, కలవరం, దుఃఖం వీటన్నిటి మధ్యలో ప్రభు ఏమంటున్నాడు ఈ ఉదయకాలం అంటే, నీ కొరకు ఉత్తమమైన దానిని నేను అనుగ్రహించి ఉన్నాను. ఆమేన్. ఉత్తమమైనది దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు కాబట్టి దానికోసం కనిపెట్టు, ప్రార్థించు. నీ జీవితంలో ఆ యొక్క వ్యసనములు, త్రాగుబోతు, ప్రతి విధమైన చీకటి, వ్యభిచారం, దురాత్మలు, పాపం, ఇటు క్రియల చేత నీవో లేదా నీ ఇంటి వారో పీడించబడుతూ దాని మూలంగా నువ్వు వేదన చెందుతూ ఉన్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయంగా దీనిని తొలగించబోతున్నాడు దేవుడు. నీకు ఉత్తమమైన దానికి దయచేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్టుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో బహుసూటిగా నీ వాక్కు చేత నీ వాగ్దానమును ప్రభా మాకు అనుగ్రహించి మాట్లాడి ఉన్న దేవుడు తండ్రి. అవునయ్యా, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలములు నిచ్చునని ప్రభా శ్రేష్టమైన రీతిలో మీరు మాట్లాడి ఉంటున్నారు. ఈ సూటి అయినటువంటి నీ వాగ్దానమును బట్టి స్తోత్రాలు. నీ బిడ్డలందరి జీవితంలో ఈ రోజు వరకు ఏది కీడు, చెడు, పోరాటం, వ్యతిరేకతలు ఉంటున్నాయో ఏసునామంలో ఉదయకాలం అవన్నీ పెరికివేయబడును గాక, పెల్లగింపబడును గాక. నీ బిడ్డలకి ఇది మొదలుకొని ఉత్తమమైన కార్యాలు ఇంకను ప్రభ అనుగ్రహించబడాలి. నీవు అనుగ్రహిస్తున్నటువంటి ఆ ఉత్తమమైన కార్యములు, ఆ ఫలములను ప్రభా నీ బిడ్డలు అందరూ పొందుకునే కృప దయచేయి. ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేర్చండి. కోర్టు కేసులు, భూతగాదాలు, ఫ్యామిలీ ఇష్యూస్, అయ్యా స్టడీస్లో తండ్రి, బిజినెస్లో ప్రభా, ఆయా ఉద్యోగ ప్రయత్నంలోనూ, చేయించిన ఉద్యోగంలోనూ ప్రతి విధమైనటువంటి డిస్టర్బెన్సెస్, కంట్రోలింగ్ డీమన్స్ ఏసు నామాలు ఇప్పుడే బ్రేక్ చేస్తున్నాం. నీ బిడ్డలందరి జీవితంలో నీ యొక్క కార్యాలు ఇప్పుడే ప్రారంభమవును గాక. గొప్ప విడుదల చేయండి, ఉత్తమమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. ఉత్తమమైన కార్యాలు ఇది మొదలుకొని వారికి అనుగ్రహింపబడును గాక. ఈ సంవత్సరం అంతా వారిని బ్లెస్ చేయండి. ఉత్తమమైన కార్యాలు, ఫలములను వారి జీవితంలో దయచేయమని ఏసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Praise the Lord.